హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత శివారాధన జరుగుతుంది ఎక్కడ అనుకుంటున్నారా? ఈ దేవాలయం ఎక్కడ అనేది నేను వీడియోలో మీకు చెప్పబోతున్నాను. మన ఖమ్మం జిల్లాలోని వైరా మండలంలో వైరాలో ఉన్న దేవాలయం అండి. ప్రసిద్ధికెక్కిన పుణ్యక్షేత్రంలో ఇది ఒకటి అన్నమాట. ఈ దేవాలయంలో పూజలు ఏ రకంగా జరుగుతాయి, ఎంత ప్రత్యేకమైన పూజలు అనేది మీరు మొత్తం కూడా వీడియోలో చూడండి. మనకి కూడా శివనామ స్మరణ ఇలా చేయాలా అనిపించే ఆ పూజా విధానాలు చూసి మైమర్చిపోతామన్నమాట మనమందరం కూడా. అలాగనే ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కళ్ళు చేసుకునే దానాలు కానివ్వండి, ధర్మాలు కానివ్వండి, పుణ్యాలు కానివ్వండి, ఏది చేసుకున్నా కానీ చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మీ కుటుంబాలన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. కార్తీక మాసం అంత విశేషం అన్నమాట. పూజలకే కాదు, దాన ధర్మాలకి ప్రత్యేకమైన మాసంగా మనం వెనకటి నుంచి వస్తున్న పద్ధతి కార్తీక మాసం అనేది ఒక పవిత్రమైన మాసంగా మనందరం కూడా భావిస్తాము. అలాగనే ప్రతి ఒక్కళ్ళు కూడా తెల్లవారుజామున లేచి తల స్నానాలు చేసి ఇలా చక్కగా గుళ్ళకి గోపురాలకి వచ్చి తమ వంతు భక్తిని చాటుకునే మాసము ఏది అంటే మన కార్తీక మాసమేనండి. ఈ 12 నెలల్లో కూడా మనకి ఎక్కువగా కార్తీక మాసంలోనే పూజలు కానీ వ్రతాలు కానీ ప్రతిరోజు కూడా ఒక పవిత్రమైన రోజు అన్నమాట. ఈ 30 రోజుల్లో కూడా మనకి ప్రతిరోజు కూడా ఒక దేవుడి సేవలో మనము అంకితం అయిపోవాలి అని మైమరిపించే మాసం ఏంటి అంటే కార్తీక మాసం అన్నమాట. ఈ కార్తీక మాసంలో మనం చేసుకునే పూజలు అన్నిటిలో కంటే కూడా అన్నదానము చాలా గొప్పదండి. అన్నదానానికి మనము మనకు తోచినంత ఇచ్చే విరాళము అది భగవన్నామస్మరణ చేసుకునే వాళ్ళకే తెలుస్తుందన్నమాట. ఆ ఫలితం కూడా అంత మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఇలాంటి ఈ పుణ్య కార్యక్రమాలన్నీ కూడా ఎక్కడెక్కడో మనకి ఎంతో దూరంలో ఉన్న ప్లేస్లో కాకుండా చక్కగా ఒక ప్లేస్లో జరిగినాయండి. ఆ ప్లేసే నేను చెప్తున్నా కదా, వైరాలోని పాత శివాలయము బాగా అన్నమాట. ఇలాంటి శివ పూజలకి ప్రసిద్ధికెక్కిన దేవాలయం అన్నమాట. ఈ దేవాలయంలో మన కార్తీక ఇతర రోజుల్లో కంటే కూడా కార్తీక మాసము ఈ 30 రోజులు కూడా ఒక స్పెషల్ డేస్ ఉంటాయి అన్నమాట. అక్కడ అంటే ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా రుద్రాభిషేకాలు, మహారుద్రాభిషేకాలు, మహాయాగాలు, అలాగనే శివ కళ్యాణము ఈ 30 రోజులు కూడా ఒక్కరోజు కూడా తీసివేసే పని లేదండి. అలా మొత్తం కూడా గుడి మొత్తం కూడా భక్తులతోటి కిటకిటలాడుతున్న దేవాలయాల్లో మన ఖమ్మం జిల్లాలోని ఈ దేవాలయం చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం.
మనము ఇక్కడ ఈ శివాలయానికి వెళ్ళాము అంటే అండి, ఆ శివయ్యని దర్శించుకున్న తరువాత అమ్మవారు తల్లి రాజరాజేశ్వరి తల్లి కొలువై ఉన్న దేవాలయం అన్నమాట. మనకి అన్ని దేవుళ్ళు కూడా ఒకే దగ్గర కొలువున్న ఈ కోవెలలోకి వెళ్ళాము అంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగనే ఇక్కడ ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగనే ఇంకొక విషయం చెప్పాలి అంటే కృష్ణయ్య తండ్రి కూడా ఇక్కడ మనకి దర్శనమిస్తాడనమాట. అన్నీ కలిసి ఉన్న దేవాలయము, అన్ని దేవుళ్ళు కలిసి ఉన్న దేవాలయం ఎక్కడ అంటే మన ఖమ్మం జిల్లాలోని వైరా మండలంలో ఈ పాత శివాలయం అంటే ప్రసిద్ధికెక్కిన దేవాలయాల్లో పాత శివాలయం బాగా ఫేమస్ అండి. ఇక్కడికి ఒక్కసారి వెళ్ళి మీరు శివ దర్శనం చేసుకొని రండి, మీ జన్మ ధన్యమైనట్టే మీకు అనిపిస్తుంది. అంత ప్రసిద్ధికెక్కిన దేవాలయాన్ని ఈ శివనామ స్మరణతోటి అత్యంత భక్తులు అలాగనే అత్యంత భక్తితోటి అన్నదాన కార్యక్రమాలు కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి మనకి తెల్లవారుజాము నుంచి అభిషేకాలు, ప్రత్యేకమైన పూజలు, ప్రత్యేకమైన రోజుల్లో ప్రత్యేకమైన దీపారాధనలు, 5 ఒత్తుల దీపారాధనలు ఇక్కడ చాలా ఫేమస్ అండి. అలాగనే ప్రతిరోజు కూడా ఆకాశ దీపానికి పూజలు, అలాగనే భక్తులతో ఆకాశ దీపానికి కూడా భక్తులు చాలామంది విచ్చేస్తూ ఉంటారనమాట. అంత ప్రసిద్ధికెక్కిన పుణ్యక్షేత్రం అని చెప్పుకోవాలి మనము. అలాగనే అఖండ దీపోత్సవము, మహా అన్నదాన ప్రసాదం అండి. ఇక్కడ మహా అన్నదాన ప్రసాదం జరుగుతుంది. వేల మంది భక్తులు వచ్చి ఇక్కడ అన్నదాన ప్రసాదాన్ని తీసుకుంటారనమాట. ఇది బాగా ప్రత్యేకమైన ఒక కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. అలాగనే ప్రతిరోజు కూడా ఈ పూజలన్నిటితో పాటు మనకి కార్తీక మాసం మొత్తం అయిపోయిన తరువాత మనకి శివ కళ్యాణం కూడా ఇక్కడ బాగా ఫేమస్ అండి. ఆ శివయ్య కళ్యాణం అంటే నిత్య కళ్యాణం పచ్చతోరణంలా ఉండే ఈ గుడిలో ఎప్పుడూ కూడా పూజలతోటి కళకళలాడుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ దేవుళ్ళందరూ కూడా అత్యంత భక్తితో భక్తులు రావడము, అలాగనే వారు చేసుకునే పూజలు, ఆ అభిషేకాలు అవన్నీ కూడా శివయ్య తండ్రికి ఎంత ఇష్టమో అంత ప్రీతిగా ఇక్కడ అందరూ కూడా పూజలు చేస్తూ ఉంటారు. అన్ని దేవాలయాల్లో మనము ఎక్కడికి వెళ్ళినా కానీ ఏది మనం ఏది కోరుకుంటే అది ఎలా జరుగుతుందో ఇక్కడ కూడా మీరు ఒక్కసారి వచ్చి ఇక్కడ శివయ్య దర్శనం చేసుకొని కానీ, అమ్మవారి దర్శనం చేసుకొని కానీ మీ మనసులో కోరికని అనుకొని మీరు అయింది అని మళ్ళీ మనకు చెప్తారనమాట. అంత ఫేమస్ అండి ఈ గుడి. ఈ గుడిలోకి అడుగు పెట్టే ముందు మీ మనసులోని కోరిక ఏదైనా ఉంది అనుకుంటే, అంటే ఎలాంటి కోరికలు అంటే ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, లేదా మా ఆరోగ్యం బాగుండాలి, లేదా పెళ్ళీడికి వచ్చిన పిల్లలు ఉన్నారు వాళ్ళకి మంచి సంబంధాలు రావాలి అని ఏ కోరికని మీరు మనసులో బలంగా అనుకొని, సంకల్పం గొప్పదైతే, బలంగా సంకల్పం ఉంటే ఆ కోరిక భగవంతుడి ముందు మీరు భగవంతుడి ముందు ఉంచితే ఖచ్చితంగా ఆ కోరిక అనేది ఇక్కడ నెరవేరుతుందండి. అలా నెరవేరి వచ్చిన భక్తులు వేల సంఖ్యలో ఉన్నారనమాట. మా కోరిక నెరవేరిందండి, మేము ఇలా కోరుకున్నాము, ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఇల్లు కట్టుకున్నాము అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. మా పిల్లలు ఫారెన్ వెళ్ళారండి, మంచి ఉద్యోగాలు వచ్చినాయి, మంచిగా అక్కడ మంచి ఉద్యోగాలు పొంది సక్సెస్ అయినారు. అలాగనే ఫారెన్లో ఇల్లు కట్టుకొని స్థిరపడ్డారు అన్న కుటుంబాలు చాలా ఉన్నాయండి. మనం అలాంటి ఇక్కడ అంత పవిత్రమైన ఈ దేవాలయంలో ఈ నెల మొత్తం కూడా ఎంతో భక్తితో, మనసులో కల్మషం లేని భక్తితోటి వెళ్ళి ఒక్కసారి మీరు అక్కడ భగవంతుని దర్శించుకొని మీ కోరికని భగవంతుడితో చెప్పి మీరు చక్కగా దర్శనం చేసుకొని వస్తారు అని. ఇలాంటి పుణ్యక్షేత్రాలు ఉన్నప్పుడు అక్కడ జరుగుతున్న ఈ పుణ్య కార్యక్రమాలు అందరికీ పంచాలని, అందరికీ తెలియచేయాలని చెప్పి ఈ చిన్న ఒక మంచి వీడియోనైతే మీకు డెడికేట్ చేస్తున్నాము. వీడియో మొత్తం కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చక్కగా దైవనామ స్మరణతో మీరు కూడా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఉన్నాను. ఆ శివయ్య అనుగ్రహం మీ అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.